నంద్యాల పట్టణంలో రోడ్లపై ఎక్కడ పడితే అక్కడ టూ వీలర్లు, ఫోర్ వీలర్లు పార్కింగ్ చేసి ట్రాఫిక్ ఇబ్బంది కలిగిస్తే కఠిన చర్యలు తప్పవని జిల్లా ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా హెచ్చరించారు. నంద్యాల పట్టణంలో శ్రీనివాస్ సెంటర్, కల్ప సెంటర్, గాంధీ చౌక్ పలు ప్రాంతాలలో ట్రాఫిక్ సిఐ వాహనదారులకు, దుకాణ షాపుల వారికి ఫుట్పాత్ ఆక్రమిస్తే మీపై చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. నిబంధనలకు విరుద్ధంగా రోడ్డుపై అడ్డంగా పార్కింగ్ చేస్తే వాహనదారుడితో పాటు ఆ దుకాణదారుడిపై కూడా కేసులు తప్పవని చెబుతున్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలో ట్రాఫిక్ను నియంత్రించేందుకు ప్రత్యేక నిబంధనలను ప్రజలకు చెబుతున్నా కొంతమంది వాటిని పట్టించుకోవడం లేదు. దీంతో కేసులు నమోదు చేసి సదరు వ్యక్తులకు కోర్టు ద్వారా ఫైన్ కట్టేలా గట్టి చర్యలు తీసుకుంటున్నారు. జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా కేంద్రంతో పాటు అన్ని ప్రధాన కూడళ్ల వద్ద ట్రాఫిక్ను కట్టుదిట్టం చేస్తున్నారు. వాహనదారులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేకంగా చర్యలు చేపట్టారు. ట్రాఫిక్ సిఐ మల్లికార్జున గుప్తా అవగాహన కల్పించారు. ట్రాఫిక్ నిబంధనలను ఉల్లంఘిస్తే మాత్రం కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఏం మళ్ళా మేము చెప్పాలన్నా నీకు బండి ఎట్లా పెట్టుకోవాలా? ఆ? అవును, చక్కగా పెట్టుకో, ఇట్లా ప్రాపర్గా పార్కింగ్ చేసుకో. ఎవరు వద్దన్నారు కదా, ఆ, చక్కగా పెట్టుకో. లోపలంతా పార్కింగ్ ఉంది కదా మీకు.
సిఎస్ఆర్ కూడా అరిచిపోయినాడు, రానే రాలే ఆడ. వందం సార్ కూడా సిఎస్ఆర్.
తీయమన్నా బండి తీయమన్నా పైకి ఎక్కడమన్నా. నీకు నిన్న చెప్పినానా లేదా? నీకు నిన్న చెప్పినానా లేదా? పొద్దున్న నుంచి ఎందుకు పెట్టినావు నువ్వు? నీకు ఇంకా పడతాయి చూడు, చెప్తున్నా నేను. మంచిగా చెప్పినట్టు నోట్లో చెప్పి చెప్తా ఇస్తాను మళ్ళా. ఇవన్నీ తీయాల మొత్తం. నువ్వు ఫుట్పాత్ ఆక్యుపై చేస్తున్నావు, ఇదంతా కుదరదు. ఫుట్పాత్ అంతా వదిలేయాల. నువ్వు ఫుట్పాత్ మీద పెట్టుకొని మేము వ్యాపారం చేస్తాం మొత్తము అంటే కుదరదు. ఫుట్పాత్ మీద పెట్టుకొని మళ్ళా రోడ్డు మీదకి వచ్చి పార్కింగ్ యాడ ఇక్కడ పెట్టుకుంటాడా పార్కింగ్? ఇదే ఇంకా మళ్ళా నేను రేపు చెప్పని చూడు చెప్తాను. అదే పనిగా నీ షాప్కి వస్తా పొద్దున. ఇవి కానీ ఉన్నాయంటే మొత్తం తీసేసుకొని పోతా. బాగా ఇవన్నీ రేపు రాకూడదు వీడికి. ఇవన్నీ ఇక్కడికి రాకూడదు.
ఓ లోపల పెట్టుకో. నీ షాప్ యాడుంది? నువ్వు ఎంత ఎక్స్టెన్షన్ వచ్చినావు? నీది ఇరవై అడుగుల షాపు, మళ్ళీ ఇరవై అడుగులు వచ్చినావు, మళ్ళీ పది అడుగులు ఫుట్పాత్ ఆక్యుపై చేస్తున్నావు. మేము మొత్తం నీ జాగిరి మాదిరిగా పెట్టుకో. పద, తీ అన్ని ఎత్తు, అవి కూడా మొత్తం తీసేస్తా. మెహర్బాన్ ఏం కాదు. ఆ, నువ్వు నాకు మెహర్బాన్ ఏం చేయటం లేదు, నువ్వు తీసేయాల్సిందే మ్యాండేట్ అది. ఆ, నా నా ఇంటి కోసంగా చెప్పేది ఇది. షాపు ఓనరు బండ్లు ఇట్లా ఉండకూడదు రోడ్లలో. ఆ సిపి గారి పైన అందరికీ చెప్తున్నా, నీకు ఒకరికే కాదు, నీవి కూడా ఇక్కడ ఉన్నాయి కదా. నీ షాప్ ఎంత వరకు ఉంది? ఇదంతా ఫుట్పాత్, ఫుట్పాత్ ఆక్యుపై చేసినావు, మళ్ళీ రోడ్డు ఆక్యుపై చేస్తున్నావు. ఇంకా పార్కింగ్ ఏడికి వస్తుంది? పార్కింగ్ ఎక్కడ పెట్టుకోవాలో జనాలు మార్కెట్కి వచ్చిన వాళ్ళు? రేపు ఉండదు చూడు, చెప్తున్నా. రేపు కానీ ఉన్నాయంటే మొత్తం తీసేసుకొని పోతా చెప్తున్నా. ఆడి వరకే పెట్టుకో, నీ గోడ ఉంది చూడ, గోడ వరకు పెట్టుకో అంతే, ఏమి రాకూడదు. తీసే పద లోపలికి పో. అర్థమైందా? ఒకరోజు చెప్తాను, దాని ప్రకారం మీరు పోతా ఉండాలా, అప్పుడు నీకు మాకు బాగుంటది. లేకపోతే మేము చేసే పని మేము చేస్తాము. మార్కెట్కి వచ్చినావు, నేను నిన్ను అడగటంలా. నువ్వు ప్రాపర్గా పార్కింగ్ చేసుకుంటే వేరే వాళ్ళకి బండి పోవడానికి రావడానికి ఇబ్బంది కదా. నువ్వు పార్కింగ్ ఎట్లా చేసినావు చూసినావా? అవును, పక్కన చెప్పు. నువ్వు ఐదు నిమిషాలు, నువ్వు గంట పెట్టుకో, మాకు అభ్యంతరం లేదు. నువ్వు ప్రాపర్గా పెట్టుకో, నేను అడగను. నువ్వు రోడ్డు మొత్తం ట్రాఫిక్ జామ్ చేసేసి నేను పెట్టుకుంటానంటే మిగతా ట్రాఫిక్ అంతా ఇబ్బంది కదా, ఎట్లా పోతారు చెప్పు? రేపు పొద్దున నువ్వే నీ భార్యను తీసుకుని హాస్పిటల్కో లేకుంటే అర్జెంటుగా వస్తావు, అట్లా బండ్లు పార్కింగ్ చేసిపోతే నీ బండి పోవడానికి ఉండదు. ఏం చేస్తావు? ఎవరిని తిడతావు? పోలీసు వాళ్ళనే కదా తిట్టేది నువ్వు ఫస్ట్. ఏం చేస్తా అన్నారు పోలీసు వాళ్ళని? తిడతావా లేదా? అంటావా లేదా? మళ్ళీ నువ్వు అదే పని నువ్వు చేస్తే వాడు ఉండిపోతుంది, బండి వాడు ఉండిపో. నంద్యాల జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు మరియు మన నంద్యాల టౌన్ డిఎస్పి యుగ శ్రీ యుగంధర్ బాబు సారు ఉత్తర్వుల మేరకు నంద్యాలలో ట్రాఫిక్ రెగ్యులేట్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ క్రైటీరియాగా మారింది. Ninety percent of the traffic Nandyal టౌన్లో అంతా ఇర్రెగ్యులర్గా ఉంది. పార్కింగ్ ఉన్నా కూడా ప్రాపర్ పార్కింగ్ లేదు. ఇర్రెగ్యులర్గా వన్ వేలో పోవడము, triple riding, cell phone driving, irregular parking అన్నీ చేస్తూ ఉన్నారు. మీరు ముఖ్యంగా మీరు పార్కింగ్ స్లాట్స్ అనేవి రోడ్లలో ఒక మార్జిన్కు ప్రాపర్గా పార్కింగ్ చేసుకుంటే వేరే వెహికల్స్ కూడా పోవడానికి అవి వాళ్ళకి అవకాశం ఉంటుంది. అదేవిధంగా త్రిబుల్ రైడింగ్ త్రిబుల్ రైడింగ్ అనేది చేయొద్దండి. మీకు ప్రమాదం జరిగినా లేకుంటే మీ వలన వేరే వాళ్ళకి ప్రమాదం జరిగినా మీ కుటుంబ సభ్యులు ఎంతో బాధపడడం అనేది జరుగుతుంది. ఒకసారి లాస్ జరిగితే ఎవరు ఆ లాస్ను తీర్చలేరు. మీకు సెల్ ఫోన్ డ్రైవింగ్ కూడా చాలా విపరీతంగా ఉంది.
సెల్ ఫోన్ వచ్చినప్పుడు మీరు ఒక రెండు నిమిషాలు పక్కన ఆపుకొని మాట్లాడితే సరిపోతుంది. ఈ ట్రిపుల్ రైడింగ్కి, సెల్ ఫోన్ డ్రైవింగ్కి ఫైన్స్ అనేవి విపరీతంగా ఈ మధ్యలో సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పెంచింది. మీకు అదే క్రైటీరియాలో సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసినా, త్రిబుల్ రైడింగ్ పోయినా, వితౌట్ డిఎల్ పోయినా కూడా హెవీగా ఫైన్లు ఇంపోజ్ చేయడం జరుగుతుంది. ఫస్ట్ ఒక టెన్ డేస్ పబ్లిక్లో అవేర్నెస్ రావాలి కాబట్టి, మా కాన్సెప్ట్ పబ్లిక్ పబ్లిక్ తెలియాలి కాబట్టి మేము ఈ వన్ వీక్ మేము రెగ్యులర్గా ట్రాఫిక్ ఈవినింగ్ విజిబుల్ పోలీసులో భాగంగా తిరిగి అందరికీ చెప్పడం జరుగుతూ ఉంది. ఇక వన్ వీక్ టెన్ డేస్ తర్వాత మీకు చెప్పేదంతా ఉండదు. యాజ్ పర్ లా స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేస్తాము. తర్వాత మీరు ఫైన్లు, ఇప్పుడు మీరు ఫైన్లు కట్టకపోయినా బండి అమ్మేటప్పుడు కానీ తర్వాత కానీ మీకు ఫైన్లు క్లియర్ చేసుకొని మీరు బండి క్లియర్ చేసుకోవాల్సి వస్తుంది సేల్కి. అదేవిధంగా వీక్లీ ఫైవ్ డేస్ ఫైన్లు ఇంపోజ్ చేయడం జరుగుతుంది. టూ వీక్స్ ఒక టూ డేస్ వీక్లో టూ డేస్ కంపల్సరీ బండ్లన్నీ చెక్ చేసి దాని మీద ఎన్ని చలాన్లు ఉన్నాయి అనేది రికవరీ చేపించిన తర్వాతనే బండి రిలీజ్ చేయడం జరుగుతుంది. చలాన్లు కానీ ఎక్కువ ఉన్న బండ్లను సీజ్ చేసి చలాన్లు క్లియర్ చేసిన తర్వాతనే బండ్లను మిమ్మల్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పబ్లిక్ మేమంతా కోరేది ఏమంటే ట్రాఫిక్ రూల్స్ పాటించండి, మీరు సేఫ్గా ఉండండి, ఎదుటి వాళ్ళను సేఫ్గా పెట్టండి. ఈ త్వరలో కూడా ఈ టౌన్లో పనిచేయని సీసీ కెమెరాలు కానీ ట్రాఫిక్ సిగ్నల్స్ కానీ అన్ని రెగ్యులరైజ్ చేయించి మున్సిపల్ అథారిటీతో మాట్లాడి అవన్నీ రెక్టిఫై చేయించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ట్రాఫిక్ అనేది కంట్రోల్లో ఉంటే పబ్లిక్ సహకారం అనేది చాలా ఇంపార్టెంట్. మీరు సహకరిస్తేనే మీ నంద్యాల టౌను పీస్ఫుల్గా, సేఫ్గా, క్లియర్గా ఉంటుంది. కాబట్టి మా పోలీస్ తరఫున విజ్ఞప్తి ఏమంటే మీరందరూ ట్రాఫిక్ విషయంలో పోలీసు కోఆపరేట్ చేయవలసిందిగా కోరుతున్నాము.